నమస్తే, నేను మీ సతీష్. AndhraPradesh లో ఏదైతే కనుక ఏపీ మద్యం కుంభకోణం కేసు వర్సెస్ కల్తీ మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది చర్చనీయాంశంగా మారింది. ఒకవైపున SIT అధికారులు గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం పైన ఏదైతే జరుపుతున్నటువంటి విచారణ కొన్ని కీలక మలుపులు తీసుకుంటా ఉంది. ఈ క్రమంలోనే తాజాగా SIT కోర్టును కూడా ఆశ్రయించింది. ఏదైతే తమిళనాడులో మరి ఈ నిందితులకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాల కోసం రిజిస్ట్రేషన్ ఐజీని మేము వివరాలు కోరుతూ ఒక లేఖ రాసాం, కానీ వాళ్ళు స్పందించట్లేదు. మరి వాళ్ళు స్పందించే దిశగా ఆదేశాలు ఇవ్వాలి అంటూ కూడా కోర్టుని ఆశ్రయించినటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో ఇంకోవైపున కల్తీ మద్యం కేసులో jogi ramesh మరి తన పేరు బయటకు రావడంతో ఆయన గగ్గోలు పెడుతున్నటువంటి వైనం. అసలు ఈ రెండు కేసుల్లో జరుగుతున్నటువంటి పరిణామాలను ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఒకవైపున మద్యం కుంభకోణం కేసు, దాని విచారణ, మరి SIT వేస్తున్నటువంటి అడుగులు, రోజుకొక సంచలనమైన అంశం, రోజుకో సంచలనమైనటువంటి పేర్లు, మరి ఇప్పటివరకు మిథున్ రెడ్డి దాకా కూడా అరెస్టు చూసాం. ఈ కేసు దర్యాప్తులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఎలా చూడాలి? మరి కల్తీ మద్యం కేసు మొత్తం అంతా కూడా jogi ramesh ప్రోద్బలంతో చేశాము అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు నిందితులు. నాకేం సంబంధం లేదు, చంద్రబాబు కుటుంబం లోకేష్ కుటుంబం రావాలి, ఒట్లేద్దాం అని చెప్పి ఈయన గగ్గోలు పెట్టడం, ఈ రెండింటిని ఎలా చూడాలి?
ఇప్పుడు పెద్ద SIT అంటే పెద్ద స్కాము ఉంది చూసారా, మద్యం స్కాము. దాంట్లో వాళ్ళ ఆస్తులను అటాచ్ చేయమనేటువంటిది ఆర్డరు మద్రాసుకి రిజిస్ట్రార్ వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారండి. ఒక్క మద్రాసు తమిళనాడుకే కాదండి, కర్ణాటక తెలంగాణ కూడా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ ఆస్తులన్నీ ప్రధానంగా కర్ణాటకలోను తెలంగాణలోను తమిళనాడులోనూ ఉంటాయి. ఇంకొంచెం తెలివైన ఏమన్నా ఉంటే కేరళలోను ఒరిస్సాలోను కూడా పెట్టుకుంటారు. అర్థమైందండి? అంటే ఇంకొంచెం జాగ్రత్త. డెఫినెట్గా ఈ చుట్టుపక్కల స్టేట్లన్నిటిలోనూ ఇవ్వాలి. ఇంకా దక్షిణాఫ్రికాలో గట్టా అంటే ఇంకా అది వేరే కథ అదంతా. ప్రధానంగా ఈ చుట్టుపక్కల ఉంటాయి ఎక్కువ. అది రేపు మాపు మిగతా వాటిని కూడా వెళ్తారు. డెఫినెట్గా ఆస్తులు సీజ్ చేయటం అనేటువంటి మంచి పరిణామం. అంతేకాకుండా వీళ్ళ దగ్గర దొరికిన సొమ్ము అంతా కూడా ప్రభుత్వానికి జమ చేయాలండి. ఎందుకంటే ప్రజల సొమ్ము అదంతా. దీన్ని కోర్టుల్లోని సీజ్ చేసి అలా మురగబెట్టేయకుండా, ఇప్పుడు ఈడీ అటాచ్ చేసింది జగన్మోహన్ రెడ్డి నలభై మూడు వేల కోట్ల రూపాయల ఆస్తులు పదేళ్ళు పన్నెండు ఏళ్ళ నుంచి ఎలా పడి ఉన్నాయి. అవి ప్రభుత్వానికి జమ చేసేయాలి. ఆ ఒకవేళ అతను గెలిస్తే అప్పుడు తీసుకోవచ్చు అన్నట్టుగా పెట్టాలి. అప్పుడు ఏమవుద్దంటే ప్రభుత్వాలకు ఇప్పుడు రకరకాల పథకాలు ఇవన్నీ అప్పులు చేయాల్సి వస్తుంది కదా, మళ్ళీ ప్రజలు మళ్ళీ ఆ వడ్డీ కట్టాల్సి వస్తుంది. అంతవరకు ఆ డబ్బు ఆ ఆస్తులు ప్రభుత్వం వాడుకోవాలి కదా. ఇది ఆలోచిస్తే బాగుంటుంది. కోర్టులు కూడా ఆ విషయంలో అలా మురగబెట్టేసి పుచ్చిపోయి పురుగట్టేలా చేయకుండా దాన్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలి. మళ్ళీ అతను ఒకవేళ గెలిస్తే కనుక ఇవ్వండి అని. ఇప్పుడు సత్యంబాబుకి శిక్ష వేశారు, అబ్బా అతను శిక్ష లేదని వదిలేసి ఎంతో కొంత ఇవ్వండి అన్నారు కదా, అలాగే ఇది అవునా కదా. నేను చెప్తున్న దాంట్లో తప్పేనా ఉంటే చెప్పండి.
లేదు
ఇప్పుడు సత్యంబాబు ఇంకో జైలు జైలు శిక్ష చేస్తారు, తర్వాత అబ్బాయి ఇతను ఏం చేయలేదని వదిలేశారు, ఎంతో కొంత ఇవ్వండి అన్నారు. అలాగే ఇప్పుడు ఆ ఆస్తులు సీజ్ చేసిన ముందు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసేసి మీరు ఖజానా వాడుకోండి, ఒకవేళ ఆడిదని తేలితే అప్పుడు ఇద్దరు కానిలేండి అని చెప్పాలి. అప్పుడు ఏమవుద్దంటే ఈ ఇప్పుడు ఇప్పుడు ఎవడన్నా ఒకడు అవినీతి పడి లంచగొండి ఉన్నాడు అనుకోండి, వాళ్ళ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసుకున్న డబ్బు అంతా ప్రభుత్వ ఖజానాకి హ్యాండ్ ఓవర్ చేయాలి. దాన్ని సీజ్ చేసి పెట్టకూడదు, అలాగా మురగబెట్టేయకూడదు. ఆ అందులోంచి రెండు మూడు కట్టలు ఎవరన్నా తీసేసుకుంటే కూడా ఆడు వాడుకుని మళ్ళీ అక్కడ పెట్టేస్తూ ఉంటాడు అవకాశం ఉన్నవాడు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ Jogi Ramesh అనేటువంటిది ఇక్కడ నాకేమనిపిస్తుంది అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అండి. ఇప్పుడు ఇత్తడి, సీమెండి, రాగి ఇలాంటి తదితర లోహాలతో పాత్రలు తయారు చేశారనుకోండి, కింద పడినప్పుడు లేకపోతే తయారు చేసినప్పుడు సొట్టలు కానీ చిల్లులు కానీ పండి అనుకోండి, వాటికి మనం మోట్లు వేస్తామంటారు. మోట్లు వేసుకోవచ్చు, సొట్ట కూడా తీసుకోవచ్చు ఆ లోహాలతో చేసినవి. అదే మట్టి కుండతోటి మట్టితోటి కుండలో మంచినీళ్ళు తాగడం, కుండలో వంట పాత్రలు అన్నీ చేసేవారు కదా, వాటికి కూడా కొన్ని సొట్టలు ఉంటాయి. చిల్లులు పడితే చిల్లులు కూడా మట్టి పెట్టి పూడ్చుకోవచ్చు, కానీ సొట్టలు పడితే సొట్ట తీయలేము. ఆ సొట్ట తీయడానికి ట్రై చేస్తే పగిలిపోద్ది. అలాంటి వాడు ఇతను. ఎవరో Jogi Ramesh. అతన్ని ఏ రకంగా సరి చేయాలంటే సరి చేయలేడు. ఎవడన్నా ఎవడన్నా చెప్తే వినడు, కొడితే ఎడుతాడు. చెప్తే వినడు, కొడితే ఎడుతాడు. అదే ఇప్పుడు వచ్చింది అతని ముప్పు. అతను ఖచ్చితంగా అతనే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇప్పుడు సర్వస్వము కోల్పోయిన తర్వాత, రాజకీయంగా మటాష్ అయిపోయిన తర్వాత, పంట కోసుకెళ్ళిపోయిన తర్వాత పరిగి పరిగేరుకుంటారు కదా, అలాగే అతను ఆ పార్టీలో మళ్ళీ పుంజుకుని జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా నెంబర్ టూగా ఎదుగుదామని ట్రై చేసి ఉండొచ్చు. కొడాలి నాని ఇలాంటి వాళ్ళందరూ కూడా సైడ్ అయిపోయారు. విజయసాయి రెడ్డి లాంటి తను దగ్గర అవ్వచ్చు అనుకుని ఉండొచ్చు. అతను మెప్పించడం కోసం, అతని కళల ఆనందం చూడటం కోసం, ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయడం కోసం గతంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినట్టుగా వెళ్ళి మంత్రి పదవి కొట్టేయడు కదా, ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని చూడు నేను తీసుకొచ్చిన దాంతో దెబ్బకు మడ మటాషే మడతడిపోయారు వాళ్ళు అని చెప్పుకోవడం కోసం ఈ కల్తీ మద్యం దాన్ని మళ్ళీ సృష్టించారు. జనార్దన్ అంటే Janardhan Rao అదే చెప్తున్నాడు, వాళ్ళ సోదరులు ఇద్దరు ఉన్నాయి. స్వయంగా వాళ్ళు చేసిన వాళ్ళు బాబు మా వెనకాల ఈడు ఉన్నాడా అని బాబు అని చెప్తే, నేను చంద్రబాబు గారి కుటుంబం రావాలి, లోకేష్ గారి కుటుంబం రావాలి, దుర్గగుడి దగ్గరికి వెళ్ళి హారతులు ఇస్తాను.
తిరుపతి వెళ్ళి కొట్టే
మనం మొన్నే చెప్పాం తిరుపతి వెళ్దాము కాణిపాకం అని మాట్లాడకూడదు, ముందే చెప్పాం. నువ్వు అత్యంత నిజాయితీ పడు నిరూపించుకోవాలంటే నువ్వు ఎప్పుడైతే ఈ ప్రమాణకాలు నమ్మకాల గురించి మాట్లాడుతున్నావో మరిగి మరిగి నూనెలో చేతులు పెట్టి తీయి, నీకేమి కాలేకపోతే నువ్వు నిజాయితీ పడు అని నమ్ముతాం. లేదా విజయవాడ చుట్టుపక్కల ప్రింటింగ్ ప్రెస్లు విరివిగా ఉన్నాయి, ప్రింటింగ్ ప్రెస్లు ఉంటాయి కదా, బుక్ బైండింగ్ వర్క్స్ ఇవన్నీ ఉంటాయి బాగా, విజయవాడ చాలా ప్రసిద్ధి. అక్కడికి ఏదో దాంట్లోకి వెళ్ళి ఆ కటింగ్ మిషన్లో చేతులు పెట్టు, నీ చేతులు కట్టవలేదనుకో, ఓరు బాబు నువ్వు నిజంగానే మంచోడు బాబు అని నమ్ముతాం, అంతే కదండి. అదే చెరుకు మిషన్లో చేయి పెట్టు, ఊరికే ఎవరు ఏమనరు కదా, దేవుళ్ళు అందరూ కూడా నువ్వు హారతి పెట్టుకుని ఉంటే సినిమాలో చూపించినట్టుగా దేవుడి దగ్గర నుంచి పువ్వు రాలటం, కళ్ళు తెరవటం, ఇలా చెయ్యి ఇలాగంటం జరగదు. జరగాల్సినప్పుడు జరుగుతుంది. ఏంటండి హారతి వెలిగించేస్తే అంత మాత్రం అయిపోద్దా? నువ్వు చేసే పనుల వల్ల ఆ దేవీ దేవతలకి నువ్వు విగ్రహం ఎదురకుండా చేసినా ఎవరైతే మూలదేవత విరాట్లు ఉన్నారో వాళ్ళకే నువ్వు పువ్వులు జల్లితే రాళ్ళు జల్లినట్టు ఉంటుంది వాళ్ళకి. విభూది అభిషేకం చేస్తే యాసిడ్ చేసినట్టు ఉంటుంది వాళ్ళకి, కారం జల్లినట్టు ఉంటుంది. నువ్వు మహాపాపాత్ముడు అవుతావు. నువ్వు ఎలా అబద్ధాలు మాట్లాడతాడు ముందుకెళ్ళి ప్రమాణకాల పేరుతోటి, నీకు నమ్మకం లేదని అర్థమవుతుంది. దీన్ని బట్టి నువ్వు నువ్వు పచ్చి కరడుగట్టి నేరస్తుడు. నువ్వు నువ్వు నీ స్థాయికి చంద్రబాబు గారు లోకేష్ గారు రావాలి, నీ అంక కూడా చూడరు వాళ్ళు. దాన్ని పోతుంటే బుర్రదిప్పు కూడా చూడరు నీ అంక. చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి వెళ్ళి నిన్ను నిన్ను మడతలు మడతలు పెట్టి మోకాలు గడ తీసేయకుండా వదిలేశారంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అర్థం చేసుకున్నావు. దాన్ని నువ్వు అలుసుగా తీసుకోకూడదు. అదే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, ఎంత దారుణంగా హింసించేవాడు. ఇక్కడ నువ్వు వాళ్ళని గౌరవించుకోవాలా. ఓరి అమ్మ వీళ్ళు మంచోడు కాబట్టి మన రోడ్డు మీద తిరుగుతున్నారా బాబు, కుక్క నోట్లో కర్ర పెట్టినట్టు మాట్లాడగలుగుతున్నావు అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. కుక్క నోట్లో కర్ర పెట్టి చూడండి ఒకసారి ఎలా మురుగుతుందో అలా మురుగుతున్నారు వీళ్ళంతా. నువ్వు కోర్టుకి అటెండ్ అవ్వయా, ఎదుర్కో విచారణని. నువ్వు చెప్పాల్సింది అక్కడ చెప్పు. మీ వాళ్ళు సీతారామాంజనేయులు మీకు ఒక సెట్ చేసి పెట్టాడు కదా, ఏమో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను నువ్వు చెప్పు. సీతారామాంజనేయులు ట్రైనింగ్ ఇచ్చాడు అందరికన్నా. వాళ్ళు వెంటనే ముందు మూసేసి ఉంటే ఈ గొడవ లేకపోను, తర్వాత లేటుగా మూసారు అతన్ని. ఏంటండి ఇవన్నీ ఊరికే వాళ్ళు పేల్తారండి. అలాగా ఆ టైం వచ్చింది, వన్ బై వన్ వరుస పెట్టి క్యూలో నిలబడ్డారు, వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి కూడా అర్జెంటుగా వచ్చి ఎందుకు వెళ్ళిపోవడం అనుకుంటున్నారు, ఆ ఫైల్స్ గీల్స్ అని ఉంటాయి పట్టుకుని పోయాడు. జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ గ్యాంగ్ కానీ ఈ ప్రభుత్వం ఎంత నిదానంగా చేసినా వాళ్ళకి ఇంకా గుబులు ఎక్కువైపోతుంది. గబగబా చేసి గబగబా అరెస్ట్ చేస్తే గబగబా బెయిల్ తెచ్చుకుందామని చూస్తున్నారు వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పని చేయకుండా వాళ్ళకి గుబులు రేకెత్తిస్తున్నారు, అది తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. ఈ ప్రభుత్వం తప్పులు చేస్తుందేమో అని విశ్వ ప్రయత్నం చేస్తే ఎక్కడ దొరక్క ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. కల్తీ మద్యం లాంటి మట్టగిడసలా జారిపోతుంది, వీళ్ళు పట్టు దొరకట్లా వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఏమైనా సత్తా ఉండి, నిజాయితీ ఉండి, ప్రజల కోసం పాటుపడే మనస్తత్వం ఉండి, బాధ్యత ఉంటే అతను నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి ఎందుకు వస్తాడు? అసలు అది రాజకీయ పార్టీగా ఉండే అర్హత లేదు. ప్రజలు ఎప్పుడో చెప్పారు, నువ్వు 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 వేస్ట్ క్యాండిడేట్, నీ ప్రతిపక్షం కూడా పనికిరావని చెప్పారు. ఇంకా వాళ్ళ క్యాడరు ఈ jogi ramesh లాంటి వాళ్ళు ఇంకా దింపుడు కొళ్ళ ఆశతోటి ఉన్నారు. వీళ్ళు కూడా లోపల పోయిన తర్వాత మిగతా వాళ్ళందరూ దుకాణం సర్దుకు వెళ్ళిపోతారు. మళ్ళా ఈ కూటమికి ఏదో ప్రత్యామ్నాయం ఎవడో ఒకడు రావాలంతే. సమీప భవిష్యత్తులో వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు ఏం తప్పు చేశారు? వాళ్ళ కేడర్కి ఏమైనా ఇబ్బంది ఉందేమో కానీ వీళ్ళ వ్యవహారం వల్ల బయట నుంచి వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. సాధారణ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. బాధ ఉండి తెల్లవారికంటే ఖచ్చితంగా టీడీపీ కేడర్ కొంచెం అసహనం ఉంది. రకరకాల పదవులని లేకపోతే ప్రాధాన్యతని, పొత్తు వల్ల సీట్లు పోయిన కాడ ఇబ్బందులు అవతల వాళ్ళతోటి అందరూ ఒకలాగా ఉంటారు కదా. ఇప్పుడు pawan kalyan గారు చెప్పినట్టు వాళ్ళ కేడర్ అంతా వింటారా? చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అందరూ ఉంటారు కదా. వాళ్ళిద్దరు కలిసినట్టుగా మిగతా వాళ్ళు కలవకపోవచ్చు, అక్కడక్కడ చిన్న చిన్న లోకలోకలు ఉండొచ్చు. అయినా సరే చాలా పగడ్బందీగా నడుస్తుంది వ్యవహారం. కాబట్టి వీళ్ళకి ఏం ఇబ్బంది ఉండదు సమీప భవిష్యత్తులో పది ఏళ్ళ దాకా. తర్వాత సంగతి ఇంకా భగవంతుడు తెలియాలి.
Thank you.